ఎదురు చూస్తున్న సండే మండే వీకెండ్ అయితే మనందరి ముందుకి నాగార్జున అవుతా వచ్చేసింది. ఇక హౌస్ లోపలికి నాగార్జున వచ్చి రాగానే ఫ్యామిలీస్ కోసం మాట్లాడుతూ వచ్చేసారు. అమ్మ అమర్దీప్, ఏంటయ్యా నీలో ఇంత మార్పా? ప్రశాంత్ని అప్పటి వరకు కెప్టెన్ చేయను చేయను అంటూనే మీ భార్య ఏం మాయ చేసిందో ఏంటో హౌస్లో ఏకంగా పల్లవి ప్రశాంత్ని మరోసారి కెప్టెన్ చేయడానికి సిద్ధమైపోయావు. నీలో ఎంతో మార్పు వచ్చింది అంటే నీ పక్కన తేజస్విని ఉంటే అన్ని మిరాకిల్స్ అవుతాయన్నమాట అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు అమర్దీప్ని. అదేం లేదు సార్, తేజస్విని చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అది కూడా నా బర్త్డే రోజున ఇటువంటి బిగ్ బాస్ సర్ప్రైజ్ ఇవ్వడం నేను జీవితంలో మర్చిపోలేను, నా పిల్లలకి కూడా చెప్పుకుంటాను అంటూ ఎంతగానో మురిసిపోతూ వచ్చేగా అమర్, నువ్వు ఎంతో చక్కగా ఆడుతున్నావు, ఇలానే కొనసాగించావంటే నీకు ఎదురెళ్ళే తిరుగు ఎవరికీ ఉండదు అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు. ఇక హౌస్లో తేజస్విని అయితే వెళ్ళాలని లేదు అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. ఇక తన మదర్ బదులు మరోసారి తేజస్విని అయితే స్టేజ్ పైకి అడుగుపెట్టే సర్ప్రైజ్ అయితే ఇవ్వడానికి బిగ్ బాస్ యాజమాన్యం ఫుల్గా ప్లాన్ చేసేసారు.